జరిగిన నేపథ్యాన్ని ఒకసారి మనం పేరు చేసుకుంటూ ఆ రోజు జరుగుతున్న పరిస్థితుల్లో అప్పుడు ప్రభుత్వాలు ఏ విధంగా ప్లాన్ని ఆపుకొని పరిస్థితులు తీసుకొచ్చాయని కూడా ఒకసారి మనం తీసుకోవాలి గత ప్రభుత్వంలో కూడా ఈ ప్రతిపాదనలు వచ్చినాయి గత ప్రభుత్వంలో కూడా ఈ కార్యక్రమాలు వచ్చినాయి అప్పుడు ముఖ్యమంత్రిగా అప్పుడు మా ప్రభుత్వంలో కూడా సాక్షాత్తు విశాఖపట్నం ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఆయన చెప్పడమే కాకుండా ప్రైవేటీకరణకి మేము వ్యతిరేకమంటూ స్టాండ్ని తీసుకుని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారే విశాఖపట్నం వచ్చినప్పుడు ఇక్కడున్న కార్మిక సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ నిర్ణయం మేరకే కేంద్రానికి లేఖ రాయడమే కాకుండా మా తాలూకా స్టాండ్ కూడా చెప్పిన సందర్భాన్ని అని గుర్తిస్తున్నాం వాళ్ళు చేసిన ప్రతి ఉద్యమంలోనూ కూడా మేము పాల్గొన్నాం ఆ కార్యక్రమాన్ని చేస్తాం ఈరోజు ఆ రోజు పరిస్థితికి ఈరోజు పరిస్థితికి వేరు ఆ రోజు కేంద్రంలో ఉన్నది వచ్చి ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది వచ్చి వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర పక్కన రాష్ట్ర అధికారంలో అయితే మా చేతు మా పార్టీ చేతుల్లో ఉన్నప్పటికీ కూడా కేంద్రంలో పూర్తి స్థాయి మెజారిటీతో ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు ఉంది కానీ ఈరోజు పరిస్థితులు అది కాదు ఎన్డీఏ ప్రభుత్వం ఇవాళ కొన్ని మిత్ర మిత్రపక్షాలతో కలిసి ఈరోజు పరిపాలన చేస్తున్న నేపథ్యాన్ని ఒక్కసారి గుర్తు చేస్తున్నాను గత పదిహేను రోజులుగా రెండు బర్నీసులు మూసివేసి అక్కడున్న కార్మికులు నాయకులు అందరూ కూడా ఎంతో ఆందోళన చేస్తున్న నేపథ్యంలో నిన్నటి రోజున బహుశా నిన్న మొన్నటి రోజున అనుకుంటా స్థానికంగా రాష్ట్రంలో అధికార పార్టీ నాయకులు స్థానిక శాసనసభ్యులు స్థానిక పార్లమెంట్ సభ్యులు ఇంకా చోటపాటు నాయకులు అందరూ కూడా అక్కడికి వెళ్ళి మాట్లాడిన మాటల్ని నేను టీవీలో చూశాను విశాఖ బుక్ కానీ ప్రైవేట్ ప ప్రైవేటు అయిపోతే ఆ శాసనసభ్యులు అంటారు మా మా పదవికి రాజీనామా చేస్తానంటారు పార్లమెంట్ సభ్యులు అంటారు నేను కొద్ది రోజు దాన్ని ఆపుతాను మీ అందరూ కూడా పనులు చేస్తారు కానీ ఉత్పత్తి పెరగకపోతే వెయ్యం పెరిగిపోతే మరి అప్పుడు మనం ఏమీ చేయలేమని చెప్పి సన్నయ్య నొక్కులు నొక్కుతున్నారు నేను ఒకటే చూటుగా అడుగుతున్నాను మీ ద్వారా పార్టీని డిమాండ్ చేస్తున్నాను ఈ ఉన్న ఆంధ్రులందరూ ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాను ఈరోజు శాసనసభ్యుడో పార్లమెంట్ సభ్యుడో లేకపోతే నేను ఎమ్మెల్సీగా ఎలవైపుగా ఉండి నేను మీ రాజీనామాలు చేస్తే మా రాజీనామాలలో ఒరిగేది లేదు మా వల్ల దంకేది లేదు మా రాజీనామల్ల ఒరిగేది లేదు పెరిగేది లేదు ఇవాళ కేంద్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటారు ప్రతి మాటకి కూడా కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని ఆ కూటమి ప్రభుత్వం మీ తాలూకా విధానాన్ని మీరు చెప్పండి ప్రైవేటీకరణకి వ్యతిరేకమా కాదా ఆ మాట చెప్పండి మీరు మీ నాయకులతో మీ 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 రాష్ట్ర మీ రాష్ట్రంలో ముఖ్యమంత్రితోనే ఉప ముఖ్య ముఖ్యమంత్రితోనే ఆ మాట చెప్పించండి మేము రాజీనామా చేస్తాం మేము వచ్చి అయిపోయిన తర్వాత ఆకులు తాళిన చేతుల తర్వాత ఆకులు పట్టుకుంటామంటే కాదు దయచేసి అర్థం చేసుకోండి ఇది ప్రజా మనో మనోభావాలతో మనం వచ్చి ఆటలు ఆడుకోవడం సమంజసం కాదు రాజకీయాలకు ఇక్కడ తావులేదు రాజకీయాలకి ఇక్కడ తావులేదు మాకు భయం ఉంది అందుకే ఆ రోజు సాక్షాత్తు మా అధ్యక్షుడు గాజువాక గత ఎన్నికల్లో పార్టీ గత ఎన్నికల్లో ప్రచారానికి వచ్చినప్పుడు క్లారిటీగా చెప్పారు ఓ మాట చెప్పారు తప్పి చెడి కానీ ఇక్కడ కానీ మీరు కానీ కూటమి ప్రభుత్వాన్ని కానీ ఎన్నుకున్నట్లయితే కూటమి అభ్యర్థులు కానీ గెలిపించుకున్నట్లయితే షీల్ ప్యాంట్గా అమ్మే అమ్మే పరిస్థితి వచ్చేస్తుంది అనే విషయాన్ని ఆయన చెప్పిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను ఆ విషయాన్ని మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం దయచేసి ఆ పరిస్థితి తాకండి ప్రజా మనోభావాల్ని ఆలోచించండి ఆరో సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే విశాఖపట్నంలో బహిరంగ సభల్లో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం మాటలు మాట్లాడారో ఒకసారి మళ్ళీ అవి తిరిగేసి చూ చూడండి మీరు ఏం మాట్లాడారు ఏం చెప్పారో చెప్పండి లేదు మమ్మల్ని చూమటమంటే ఇవాళ చూపెడతాం మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా అలాగే సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి గారు ఆయన విశాఖపట్నంలో గాజువాకలో మాట్లాడిన మాటల్లో ఆయన ఆయన మాటల్లోనే ఆయన కూడా ఒకసారి చూడండి లేదు మమ్మల్ని చూపెట్టమంటే మేము చూపెడతాం ఏ విధమైన మాటలు మాట్లాడారు ఆ మాటల మీద మీరు స్టిక్ అనేవి ఉండండి ఆ మాటల మీద నిలబడండి మీ మాటలు నమ్మి రాష్ట్ర ప్రజలు మీకు ఓటు ఇచ్చారు నమ్మకాన్ని మమ్మ చేయని మళ్ళీ మోసం చేయకండి ఆనవాయితీగా ఉన్న మీ అలవాటుని దయచేసి చేయకండి అమాయకులు మోసం చేకండి దయచేసి ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో పరిశ్రమలు వచ్చాయి ఎన్నో పోరాటాలు జరిగే పరిశ్రమ పరిశ్రమ గురించి కానీ పరిశ్రమలు ఒత్తిడి పోరాటాలు జరిగే దేశంలో మా ప్రాంతంలో పరిశ్రమ పెట్టద్దు మా ప్రాంతంలో పరిశ్రమ పెడితే కాలుష్యం ఉంటుంది మా ప్రాంతంలో పరిశ్రమ పెడితే మా భూములు పోతాయి అని పెట్టారు కానీ విశాఖ ఉక్కు పరిశ్రమ ఉద్యమ అది కాదు మా ప్రాంతాన్ని ప్రాంతానికి పరిశ్రమ కావాలని పోరాటం చేశారు ఇది దేశంలో ఎక్కడ అరుదైన అంశం రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అరుదైన అంశం నాకు తెలిసి దేశంలో ఎక్కడ ఎలాంటి పోరాట పోరాటాలు జరగలే అటువంటి పోరాటాల మీద విశాఖ మనం తెచ్చుకున్నాం సాధించుకున్నాం అమరలు అయ్యారు ముప్పై రెండు మంది ఎంతమంది త్యాగాలతో తెచ్చుకున్నాం దాన్ని మళ్ళీ రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ ఇంకో పదకొండు వేల కోట్ల రూపాయలతో ఎక్స్పెన్షన్ చేసుకున్నాం ఇవాళ మళ్ళీ అలాంటి కార్యక్రమాన్ని చేయండి మీకున్న పలుకుబడింది రాష్ట్రంలో మీకున్న భాగస్వామ్య పార్టీలుగా మీరు ఉంటున్న నేపథ్యంలో విధానాన్ని ప్రకటించండి ఏదో ఒక ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒకటే కాదు ఇవాళ అధికారం ఉంది రాష్ట్రంలో ఉన్నది తెలుగుదేశం పార్టీకి కూటంబ మిగతా పార్టీ కూట ఏర్పాటు చేయడంలో ప్రధానమైన భూమిగా పోషించాలని చెప్పుకున్నారు డిప్యూటీ సీఎం గారు ఆ ప్రధానమైన భూమికి ఈ స్టీల్ ప్యాంట్ గురించి మిమ్మల్ని ఉపయోగించండి ఈ రాష్ట్ర ప్రజల దాని సెంటిమెంట్స్ని మీరు కాపాడండి మేము ఆక్రగా ఒకటే అడుగుతున్నాం కూటమి ప్రభుత్వం తాలూకా విధానం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న మీ ప్రభుత్వం తాలూకా విధానం జాతీయమా ప్రైవేటిజమా జాతీయ సంస్థగా స్టీల్ ప్లాంట్ను ఉంచడమా విధానాన్ని ముందు ప్రకటించండి అదేదో చిల్లర ఇక్కడ ఇక్కడ నాయకులు అక్కడ నాయకులు మాట్లాడితే కాదు అయితే సాక్షాత్తు ఇక్కడ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి మాట్లాడాలి లేదు కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి మారు మాట్లాడాలి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉక్కు శాఖ మంత్రి వచ్చారు స్టీల్ ప్లాంట్ని చూశారు ప్రెస్ కాన్ఫరెన్స్తో మీ ప్రోదరులు అడిగారు మీ విధానం అడిగారు నా సాహిశక్త దీంట్లో ప్రయత్నం చేస్తాను కానీ ప్రధానమంత్రి గారు అడిగి చెప్తాను మీకు అని చెప్పారు ఒకసారి మీకు డబ్బులు చేసుకొస్తున్నాను అంటే దీని మీద క్లెషల్ క్రికెట్గా ఎన్డీఏ ప్రభుత్వం తాలూకా విధానాన్ని ప్రకటించవలసిన అవసరం ఉంది ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం ప్రకటించాలని కోరుతున్నాం నా ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత నాతో ఈ పత్రికా సమావేశం తర్వాత ఎన్నో అవాకులు చావాకులు మా మీద ఎన్నో మాట్లాడతారు నాకు తెలుసు ఎన్నో విమర్శలు చేయడానికి ప్రయత్నం చేస్తారు మాకు తెలుసు ఎన్నో సోషల్ మీడియాలో మా మా మీద మీ మాట్లాడతారు నాకు తెలుసు ఎన్ని మాట్లాడినా ఎన్ని చేసినా ఇప్పటికీ కూడా ఇది ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం ఇది ప్రాంతానికి ఈ రాష్ట్ర ప్రధానికానికి సంబంధించిన అంశం వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లే స్ట్రైట్గా ముగ్గు సూట్గా ఈ ప్రైవేట్ ప్రైవేటిజం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యక్తిస్తుందా సమర్థిస్తుందా వ్యతిరేకించాలని డిమాండ్ చేస్తున్నాం ఇది జరగకుండా ఆపాలని డిమాండ్ చేస్తున్నాం ఎంత ఎక్స్టెండ్కైనా వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ విధానాన్ని కూడా ఇదే అని మీకు మనం చేస్తున్నాం ఇది ఇవాళే కాదు మొదటి నుంచి కూడా ఈ విధానాన్ని మేము చెప్తున్నాం ఆ నేపథ్యంలోనే మళ్ళీ మీతో సుమావేశం పెట్టి మీ ఇక్కడ కూర్చున్న నేను కానీ మా అమ్మగారు కానీ లేకపోతే మా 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 రెడ్డి గారు గాజు ఒక మా నాగిరెడ్డి గారు కానీ మా అధ్యక్షులు కానీ లేకపోతే మా మా బాధ్యతలు ధర్మశ్రీ కానీ మీ అందరం కూడా ఈ పార్టీ మాటగా మీకు అందరికీ మీ ద్వారా చెప్తున్నాం ఈ పోరాటం ఎంత ఎక్స్టెండ్గా అయినా సరే ఈ దీన్ని సాధించుకోవడానికి మేము ఉంటామనే విషయాన్ని ఇవాళ తెలియజేస్తున్నాం